ప్రేక్షకులందరికీ నమస్కారం. Mantra Rahasyam కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త నాగేశ్వర శర్మ గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, విద్య ఖచ్చితంగా మనందరికీ అవసరమే. మనం ఏం చేయాలన్నా జీవితంలో సుఖంగా ఉండాలంటే డబ్బులు సంపాదించాలి. డబ్బులు సంపాదించాలంటే మనకి ఉన్న తెలివితేటలు, విద్యను బట్టే మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి, తక్కువ వస్తాయి అని ఉంటుంది కదా గురువుగారు. మరి అటువంటి విద్య మనకి బాగా రావాలి అన్నా, పిల్లలు ఎగ్జామ్స్ ముందు ఫోకస్డ్గా చదవాలి అన్నా, ముందు చదువుకి ముందు కూర్చొని చదువుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా శ్లోకం పఠించాలా?
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని హయగ్రీవ తాలూకా మంత్రం. మహావిష్ణువుకు సంబంధించినటువంటి హయగ్రీవ దేవతని చెప్తారు. ఆ హయగ్రీవుడికి సంబంధించినటువంటి ముఖ్య శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారికి అఖండ విద్యాభివృద్ధి వస్తుంది అని చెప్తారు.
ఇంకొకసారి మంత్రం చెప్పు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
గురుగారు, దీనికి అర్థం ఏంటి గురువుగారు?
సకలమైనటువంటి విద్యలు ఏవైతే ఉన్నాయో, సృష్టిలో ఏవైతే విద్యలు ఉన్నాయో, మనకు తెలిసినటువంటి విద్యలు ఏంటంటే ఒక సైన్సు, ఆర్ట్స్, మ్యాథ్స్, లాంగ్వేజెస్, ఇటువంటి విద్యల గురించి మనం అనుకుంటాం. యాక్చువల్గా విద్య అనేటువంటిది చతుషష్టి కళలు అంటారు. 64 రకాలైనటువంటి కళలు ఉన్నాయి.
అవును.
వాటన్నిటినీ కూడా విద్యలనే అంటారు. వాటి ద్వారా, వాటిని నేర్చుకోవడం ద్వారా జీవనభృతి కలుగుతుంది, జీవనగమనం నడుస్తుంది. శిల్పం, చిత్రలేఖనం, నృత్యం, సంగీతం, వక్తృత్వం, ఇవన్నీ రకరకాలైనటువంటి 64 కళలు, విద్యలు. వాటన్నిటికీ ఆధారభూతమైనటువంటిది హయగ్రీవుడు. ఈ శ్లోకం ద్వారా, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా హయగ్రీవోపాసన చేసినట్టు, హయగ్రీవుని యొక్క ఉపాసన చేసిన భావన కలుగుతుంది. తద్వారా ఏంటంటే ఆధారం సర్వ విద్యానాం, అన్ని విద్యలు వస్తాయని కాదు, నువ్వు ఏదైతే ఒక విద్యలో నిష్ణాతుడు అవుదామని ప్రయత్నం చేస్తున్నావో, లేదా మన పిల్లల్ని అందులో ప్రవేశింపజేసి అందులో వాళ్ళు సుశిక్షితులై బాగా రాణించాలని మనం ప్రయత్నం చేస్తున్నామో ఖచ్చితంగా అది సాధింపబడుతుందని. ఎందుకంటే ఈ హయగ్రీవుడు అనేటువంటి దేవతే సకల విద్యలకి ఆధారం.
అందుచేత ఏంటంటే ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా, హయగ్రీవ ఉపాసన చేయడం ద్వారా సకల విద్యలు వస్తాయి. అంటే ఒకడికే అన్ని విద్యలని కాదు, అది లోపల లోతుగా ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఓహో, అయితే ఈ చదవడం 64 కళలు నాకు సంప్రాప్తం అవుతాయి ఆట అనుకోకూడదు.
అదే గురుగారు.
ఒక దాంట్లో నిష్ణాతుడు అవుతావు, మిగిలిన కళలు కొంచెం కొంచెంగా వస్తాయి, అబ్బుతాయి,
ఏదైనా ఒక్క దాంట్లో ముందు నిష్ణాతులు అవ్వాలి.
అవుతారు,
ఆటోమేటిక్‌గా మనకి జీవన భృతి దొరుకుతుంది.
దొరుకుతుంది. మిగిలినవి కూడా కొంచెం కొంచెంగా రావచ్చుగాక.
అవును. అది వాళ్ళ టాలెంట్‌ని బట్టి ఉంటుంది.
ఎందుకంటే మల్టీ టాలెంటెడ్ అని పదం వింటూ ఉంటాం మనం.
అవును.
హయగ్రీవ ఉపాసన ద్వారా అది సంభవిస్తుంది. మల్టీ టాలెంటెడ్, ఒక దాంట్లో అద్భుతం, మిగిలినవి కూడా కొంచెం కొంచెం వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా అవి రావడానికి విద్యారంభం చేసేటప్పుడు, అది నిత్యం స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నానం చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు ఈ శ్లోకాన్ని వాళ్ళ చేత చదివిస్తే
హ్మ్. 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 పిల్లలకి నోటి స్పష్టత అంటే మాట్లాడేటప్పుడు కొంతమందికి నాలుక తిరగదు. ఇలాంటివి బాగా అలవాటు చేస్తే ఎంత పెద్ద పదమైనా చక్కగా చెప్పగలుగుతారు.
హాయిగా చెప్పగలుగుతారు. లేదు వాళ్ళు సాయంత్రం ఉదయాన్నే హడావిడి ఉంటుందండి, ఉదయాన్నే 7 గంటలకు పరిగెట్టాలి వాళ్ళంటే, సాయంత్రం వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని టిఫిన్ తిని వాళ్ళు హోంవర్క్లో ఏదో వాళ్ళకి ఉంటుందిగా క్లాస్ వర్క్లో అవన్నీ చేసే ముందైనా ఈ శ్లోకాన్ని వాళ్ళ చేత
అవును. హ్మ్. హ్మ్.
పఠింపజేస్తే, చదివింపజేయగలిగితే, తల్లిదండ్రులు సాధన చేయించగలిగితే వాళ్ళ చేత అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
హ్మ్. హ్మ్. చాలా చక్కటి శ్లోకం, అందరికీ ఈజీగా వచ్చే శ్లోకాన్ని చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే అమ్మా.